August 4వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారి జీవితంలోనే ఒక అతిపెద్ద టర్నింగ్ పాయింట్ అనేది రాబోతూ ఉంది. అయితే August 4వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారి జీవితంలో అతిపెద్ద టర్నింగ్ పాయింట్ ఏ విధంగా రాబోతూ ఉంది, సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఉన్నాయి. అలానే వీరి life అనేది ఎలా torn అవబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరి life కి ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతూ ఉంది. కానీ దానిని మీరు తెలివిగా ఉపయోగించుకోవాలి. అయితే మరి వీరికి గ్రహ సంచారణ ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం గ్రహాలు ఎలా అనుకూలిస్తూ ఉన్నాయి అని తెలుసుకుందాం. గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా ఏ రాశి వారికి ఒకే చోటు అస్సలు నిలకడగా ఉండవు. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉంటాయి. అలా గ్రహాలు మార్పు చెందినప్పుడు గ్రహాల యొక్క ప్రభావం వల్ల అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. అంటే ఇప్పుడు శనిగ్రహం అనేది మనకు అంటే నీచ స్థానంలో ఉంది అనుకుందాం. అప్పుడు మనకు ఏ పని చేసినా కలిసి రాదు. అలానే మనం ఏదైనా చెయ్యాలి అనే ఆసక్తిగా ఉంటుంది, కానీ అది చేయటానికి ఏ మార్గము కనిపించదు. ఒకవేళ చాలా మార్గాలు ఉన్నాయి మన చుట్టూ, ఏ పని చేసినా అద్భుతంగా ఎదిగే ఛాన్స్ ఉంది, కానీ ఆరోగ్యం, ఆలోచన సహకరించదు. ఇలా ఒకటి కాకపోతే ఇంకొకటి, ఇలా ఏదో ఒక రకంగా అయితే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు అనేవి ఎప్పుడూ నీచ స్థాయిలో ఉండకుండా చూసుకోవాలి. అలా అయితే మరి గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయో, అలానే బలస్థాయిలో ఉన్నాయో, ధనయోగం కలిసి వస్తుందో, గ్రహాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఎలా తెలుసుకోవాలి అంటే గనక, మీరు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు ఊరికూరికనే ఆటంకాలు ఏర్పడటం కానీ, లేదా ఆ పనిలో మీకు విజయం రాకపోవటం, ఎంత కష్టపడినా ఫలితం అనేది లేకపోవటం, ఇలా ఉంటే అక్కడ సమస్యలు అనేవి ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. గ్రహాలు నిజ స్థాయిలో ఉన్నాయి అనేటటువంటి అంశాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. గ్రహాలు అన్నీ అనుకూలించి మీరు ఎప్పుడూ కూడా బాగుండాలి అంటే మీరు ఎప్పుడూ నవగ్రహాలను పూజిస్తూ ఉండాలి.
వారానికి ఒకసారి కాకపోయినా నెలకి ఒకసారైనా గ్రహాలను పూజిస్తూ ఉండాలి. 9 గ్రహాలను పూజించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. నవగ్రహాల పూజ అనేది మన యొక్క కష్టాలను 100% కూడా తొలగిస్తుంది. అలా గ్రహాలను మనం ఎప్పుడూ పూజిస్తూ ఉండటం వల్ల మంచి యోగం అయితే ఉంటుంది. అయితే వీరికి సమయంలో ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. ఆదాయం అనేది అసహ్యకరంగా ఉంటుంది. అంటే కొంత మందికి ఆదాయం ఉన్నా మరికొంతమందికి డబ్బు విషయంలో కొన్ని సమస్యలు అనేవి వస్తాయి అని చెప్పుకోవచ్చు. దానిని అంటే సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. సన్నిహితులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారికి సరి అయినటువంటి సమయం. భూములు కొనుగోలు చేయటం వంటివి కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అలానే విద్యార్థులకు అనుకున్న అవకాశాలు సాధిస్తారు. చిన్ననాటి అంటే స్నేహితులను కలుసుకుంటారు. అలానే చిన్ననాటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. కీలక నిర్ణయాలు తగిన సమయం అలానే తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. కొన్ని వేడుకలకు హాజరవుతారు. వ్యాపారంలో లాభాలు అనేవి ఆర్జిస్తాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో సమస్యలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ సమస్యలు తొలగిపోవాలి అంటే గనక ఈ యొక్క simha రాశి వారు నేరేడు రంగులో ఉండే విష్ణు సహస్ర అంటే నేరేడు రంగులో ఉండే వస్త్రాలను ధరించి విష్ణు సహస్రనామం పారాయణం చేయటం వల్ల మీకు సమస్యలు తొలగిపోయి మీ life కి ఒక టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. మీరు దానిని సరి అయినటువంటి దిశలో ఉపయోగిస్తే గనక మీకు మంచి యోగం అనేది ఉంటుంది. అంతేకాదు మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే ఇలా మీకు ఏ రకమైనటువంటి కష్టాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి టర్నింగ్ పాయింట్ ఒకటి ఖచ్చితంగా వస్తుంది. దానిని మీరు ఉపయోగించుకోవాలి. మీ life అనేది మీరు టర్న్ చేసుకోవటం అనేది మీ చేతిలో ఉంటుంది. కష్టాలు అనేవి ఎదురవుతాయి, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా అధిగమించాలో ఫస్ట్ అది తెలుసుకోవాలి. వాటిని ఎలా అధిగమించాలో అది అధిగమించితే గనక ఇక మనకు ఎలాంటి life ఉంటుంది అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే వీరికి డబ్బు అనేది సరి అయిన సమయానికి సమకూరుతుంది అని చెప్పుకోవచ్చు. ఒక సరి అయినటువంటి సమయానికి డబ్బు అందటం జరుగుతుంది ఈ యొక్క సింహరాశి వారికి. అలానే ఈ సమయంలో కొన్ని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయి మీ యొక్క కుటుంబంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇదివరకు మీకు ఏదైనా మనశ్శాంతి లేకపోవటం, ప్రశాంతంగా లేకపోవటం వంటివి ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
అలానే ఇప్పుడు మీకు ప్రశాంతత అనేది కూడా లభిస్తుంది. ఈ సమయం మీకు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది లభించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది కొంతమందికి, కొంతమందికి ప్రతికూలంగాను ఉంది. ఇక ఎవరైనా సరే ఇష్టదైవ ఆరాధనని చేయాలి అంటే అనుకూలంగా ఉన్నవారైనా ప్రతికూలంగా ఉన్నవారైనా ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇలా ఇష్టదైవ ఆరాధన అనేది మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. కొన్ని గ్రహాలు అనేవి కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. కానీ కష్టపడి కృషి చేస్తే మాత్రం అందరికీ ఫలితం సమానంగా ఉంటుంది. ఫలితం రావటం కొంచెం ఆలస్యమైనా 100% ఫలితం అయితే వచ్చి తీరుతుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి life torn అయ్యే పాయింట్ కనిపిస్తుందో తెలుసుకుందాం. ఈ సమయంలో వీరికి ఒక మంచి అవకాశం అనేది వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అది చిన్నదే కదా అని వదిలేయకూడదు. అంటే ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇది చాలా చిన్నది, ఇది నాకు సరిపోదు, ఇంతకు మించి కావాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అంటే అవగాహన అనేది పెంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్పీరియన్స్ని పెంచుకోవాలి. అలా అలా మీరు ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా ఇలాంటి విషయాలను నెగ్లెక్ట్ చేయకూడదు. మీ life ని టర్న్ చేసుకోవాలంటే దానికి తగిన కష్టం కూడా చాలా అవసరం. మీరు ఎంత కష్టపడి ఎంత కృషి చేస్తే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే గనక తప్పకుండా మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించండి, కష్టపడి పని చేయండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది 100% కూడా ఉంటుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. తమ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. నిజానికి మీ సంపద పెంచుకోవాలి అన్నా, మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఆర్థిక పరంగా మీకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. దానితో పాటు కష్టపడి పనిచేసే తత్వం కూడా చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కుటుంబంలో ఉండే కలహాలు తొలగిపోయి ఈ సమయంలో పీస్ఫుల్ వాతావరణం ఏర్పడుతుంది. ఇదివరకు మీరు ఏదైనా చేస్తా అంటే వద్దు అని చెప్పిన వ్యక్తులే ఇకపై మీరు ఆ వాటిని చెయ్యమని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా ఈ రాశి వారికి మేలు జరుగుతుంది. ఇక అంతేకాకుండా simha రాశి వారికి సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసిన దానికి రెట్టింపు ఫలితం వచ్చే యోగం కూడా కనిపిస్తుంది. రెట్టింపు శుభయోగం అనేది మీకు ఈ సమయంలో వస్తుంది. అలానే కుటుంబంలో కూడా మీకు మంచి గౌరవ మర్యాదలు లభించటం అయితే జరుగుతుంది. వ్యాపారంలో కూడా స్థిరమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది సింహరాశి వారికి. అలానే వీరికి దాన ధర్మాలు చేయటం అంటే కూడా చాలా ఇష్టం.
ఎప్పుడైనా సరే ఎవరికైనా దానం చేయాలి, దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. స్తోమతకు మించి దానం చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే మంచి యోగమే ఉంది అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సిచ్యువేషన్ని అయినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. simha రాశి వారికి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే గ్రహాలను పూజించండి. అంటే ఇష్ట దైవాన్ని, గ్రహాలను పూజించటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇష్టదైవ ఆరాధన వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇక ఈ యొక్క simha రాశి వారు ఇష్టదైవ ఆరాధన చేసి మీ యొక్క కష్టాలను తొలగించుకోండి. తెలుసుకున్నారు కదా, simha రాశి వారికి August 4వ తారీఖు సోమవారం రోజున లైఫ్ టర్నింగ్ పాయింట్ ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.